కడప జిల్లా బి కోడూరు మండలం సగిలేరు వద్ద ఉన్న శ్రీ బాలయోగి గురుకుల పాఠశాలను ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు సరైన భోజన వసతి, త్రాగునీరు లేక అవస్థలు పడుతున్నారన్నారు. అలాగే బాత్రూములు సరిగా లేవని, భోజనం చేయుటకు డైనింగ్ హాల్ కూడా అపరిశుభ్రతగా ఉందని, ఎన్నిసార్లు అధికారులకు తెలిపినా వార్డెన్ తీరు మారలేదని వెల్లడించారు. విద్యార్థులకు కనీస మౌలిక వసతులు కల్పించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు ఎస్ గంగన్న, బి పనిరావు, ముత్యాల ప్రసాదరావు, శ్రీనివాసులు, షకీల, శారద పాల్గొన్నారు.
స్నానం 2 రోజులకు ఒకసారి.
2 రోజులకు ఒకసారి సార్. వర్షం వస్తే పండుకోలేరు. రూమ్ కూడా ప్రాబ్లం లేదు. బాత్రూమ్ ఘోరంగా ఉన్నాయి. సరే, ఏ.